ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనము దేవుని ద్వారా నేర్చుకునే కొన్ని పాఠాలు, అది సత్యము అసత్యము. దేవుడు మనకి సత్యాన్ని బోధించడానికి వస్తే దేవుణ్ణి కాపీ కొడుతూ అపవాది మనకి అసత్యాన్ని బోధించడానికి వచ్చాడు. తినుము, తాగుము, సుఖించుము అని తన ప్రాణానికి తను చెప్పుకుంటాడు మనిషి. కానీ దేవుడు తినునా తాగినా సుఖించినా నీకు ఒరిగిందేంది, తరిగిందేంది? ఈ జీవితం తర్వాత మరో జీవితం ఉంది అని చెప్పి బైబిల్ చెబుతుంది. ప్రతి వాటికి ఒక సమయం ఉందని చెప్పి బైబిల్ అంటుంది. కానీ ఉన్న సమయాన్ని నువ్వు వ్యర్థంగా వ్యర్థపుచ్చుకుంటే రేపు దేవునిలో నీ సమయం అనేది ఎలా కాపాడుకోగలవు? ఒక్కసారి ఆలోచించు మిత్రమా. వందనాలు.